హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వాళ్ళు విశ్వాసానికి మారుపేరుగా ఉంటారు, కొన్ని రాసుల వాళ్ళు అవిశ్వాసులుగా ఉంటారు. అంటే విశ్వాసం కూడా లేని రాసులు ఉంటారు. మరి అందులో మరి ఏ రాసులు అయితే ఉన్నావో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Friends, ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. అలా విశ్వాసం లేని, అలా విశ్వాసం చూపలేని రాశి చక్రాలు కూడా ఉంటాయని, అటువంటి గుణ గణాలు కలిగి ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం ఇది. ఎవరిని నొప్పించడానికైతే కాదు. మరి ఇక మనం టాపిక్లోకి వస్తే, మనం కొంతమందికి సహాయం చేస్తున్నా కూడా వారి నుండి సరైన స్పందన లేదా విశ్వసనీయతను చూడలేకపోతూ ఉంటాం. అది ఉద్యోగంలో కానీ లేదంటే ఇంకెక్కడైనా కానీ. అంతేకాకుండా అవకాశవాద రాజకీయాలను ప్రదర్శిస్తూ బాధ పెడుతూ ఉంటారు. మీ అవసరాలలో ఎటువంటి సహాయం చేయకపోగా చేసిన తప్పుకు చిన్నపాటి క్షమాపణలతో తప్పించుకుంటూ ఉంటారు. తమను తాము తీరికలేని బిజీ వ్యక్తులుగా చూపుకుంటూ సంబంధాలను కొన్ని క్లిష్ట పరిస్థితుల్లోకి తీసుకుని వెళుతూ మనసు చివిక్కుమనేలా ప్రవర్తిస్తూ ఉంటారు ఈ రాసుల వాళ్ళు. కొన్నిసార్లు వారు కేటాయించిన పనిని కూడా పూర్తిగా చేయలేరు, పైగా నిబద్ధతను కూడా కలిగి ఉండరు. కానీ మీ నుండి మాత్రం అన్నీ ఆశిస్తూ వక్రబుద్ధిని ప్రదర్శిస్తూ ఉంటారు. అంతిమంగా విశ్వసనీయత లేని వారిగా నిరూపించబడతారు. వారి వైఖరి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు కలవర పెడుతూ ఉంటుంది. అందుకే ఈ సమయంలో ఎవరు నమ్మవచ్చు, ఎవరిని నమ్మకూడదు అనే ఆలోచనలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి అటువంటి వారిలో రాసుల్లో మనం ఎవరో ఏంటో తెలుసుకుందాం. దీనికి ముందు ఫ్రెండ్స్, మరి ఆ రాశి చక్రాలు ఎవరో తెలుసుకునే ముందు మరి వారిని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, వారి ముఖాలను చూడడం ద్వారా వారు ఇలాంటి వారు అని చెప్పడానికి వీలు కుదరదు. మరియు వారితో ఉన్న కొన్ని సంబంధాల కారణంగా వాళ్ళు అవిశ్వాసులుగా ప్రదర్శిస్తారని కలలో కూడా మనం వాళ్ళని ఊహించలేం. క్రమంగా వారు ఇచ్చిన విధిని నెరవేరుస్తారా లేదా, సమయానికి అవసరమైన సహాయం అందించగలరా లేరా వంటి ప్రశ్నలు మనకు అనేకం ఎదురవుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ జ్యోతిష్కులు వాళ్ళ రాశి చక్రాల గుర్తుల ప్రకారం వాళ్ళని కనుగొనడం ద్వారా కొంతమేర అంచనా వేయవచ్చని ఘంటాపదంగా చెప్తున్నారు. మరి అందులో విశ్వసనీయత చూపలేని రాసుల్లో ముందుగా మిథున రాశి. మిథున రాశి ఈ జాబితాలో ప్రథమంగా ఉంటుంది. వారు మీతో ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉంటారు మరియు మీ అన్ని సోషల్ మీడియా పోస్టుల్లో మీకు ఇష్టమైన విధంగా మిమ్మల్ని ఫాలో అవుతూ లైక్స్, షేర్స్ చేస్తూ ఉంటారు. కానీ అంతవరకు మాత్రమే. మీకంటూ ఒక అవసరం ఏర్పడినప్పుడు వారేంటో మీకు అర్థమవుతుంది. మిథున రాశి వారు తమను తాము బిజీగా చెప్పుకుంటూ తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. క్రమంగా ఏ చిన్న కారణం కోసం కూడా మీతో చాట్ చేసేందుకు కూడా వారు ఆసక్తిని కలిగి ఉండరు. కానీ వారికి ఇష్టమైన అంశాలలో మాత్రమే తమ స్వలాభం కోసం లేదా ఆన్లైన్ ఆటల ఆధారితంగా మీకు సపోర్ట్ ఇస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే ధనుసు రాశి. వీరు పైకి ప్రేమను నటిస్తూ లోపల ద్వేషపూరిత భావజాలాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. క్రమంగా కొన్ని పరిస్థితుల్లో మాత్రమే వీరేంటో మీకు బాగా అర్థమవుతుంది. వీరు తాము తమ కుటుంబం అన్న స్వార్థాన్ని అధికంగా కలిగి ఉంటారు. క్రమంగా ఎటువంటి ఇతరత్ర విషయాలను అంత తీవ్రంగా పరిగణించరు. అందుచేతనే అవిశ్వసనీయతకు మారుపేరుగా ఉంటారు. ఎటువంటి విషయాల్లో అయినా స్వలాభం, స్వార్థం అనేవి వీరికి ప్రధానంగా ఉంటాయి. మీరు వీరికి బెస్ట్ ఫ్రెండ్ వల్ల ఉన్నా కూడా వీరిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేని వారిగా ఉంటారు. కానీ స్నేహితుని కుటుంబ సభ్యుని వలె భావించిన క్షణం నుండి మీ పట్ల నిబద్ధతను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే మకర రాశి. ఎప్పటిలాగే స్పష్టంగా మకర రాశి కూడా నిస్సందేహంగా ఎల్లప్పుడూ బిజీ వాతావరణాన్ని కూడుకొని ఉంటారు. క్రమంగా వారితో ఒక సమావేశాన్ని లేదా ప్రణాళికను చేయడం అత్యంత క్లిష్టమైన అంశంగా ఉంటుంది. కానీ వీరితో ఆన్లైన్ స్నేహం పరంగా మీతో అన్ని వేళలా అందుబాటులో ఉంటారు. ఆఫ్లైన్ ముఖాముఖి అన్నప్పుడే వీరితో వ్యవహరించడం కష్టంగా ఉంటుంది మరియు ప్రణాళికలను అప్పటికప్పుడు ప్లాన్ చేసి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి. కుంభరాశి వారి విషయంలో వీరు తరచుగా విషయాలు మర్చిపోతూ ఉంటారు. మీ సందేశాలను, మాటలను పూర్తిగా పట్టించుకునే వారిలా ఉంటారు. క్రమంగా ఎటువంటి సమావేశమైనా తుది లక్ష్యం చేరుకోవడానికి అధిక సమయం పట్టవచ్చు. ఒక్కోసారి మీ ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇవ్వకుండా తప్పించుకుంటూ ఉంటారని మర్చిపోకూడదు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు అవిశ్వాసానికి మారుపేరుగా ఉంటారు. కాబట్టి వీళ్లతో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎవరిని నొప్పించడానికి కాదు, కొన్ని రాశుల వాళ్ళ మానసిక పరిస్థితి ఇలా ఉంటుందని చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you for watching.